ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము మోషే ఇస్రాయలీయులనందరినీ పిలిపించి ఎట్ల నేను ఇస్రాయలీయులారా నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకుని వాటిననుసరించి నడువుడి మన దేవుడైన యహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను యహోవా మన పితరులతో కాదు నేడు ఇక్కడ సజీవులమయ్యున్న మనతోనే ఈ నిబంధన చేసెను యహోవా ఆ కొండ మీద అగ్ని మధ్యనుండి ముఖాముఖిగా మీతో మాటలాడగా మీరు ఆ అగ్నికి భయపడి ఆ కొండ ఎక్కలేదు గనుక మాట మీకు తెలియజేయుటకు నేను యహోవాకును మీకును మధ్యను నిలిచియుండగా యహోవా ఇలాగున సెలవిచ్చెను దాసుల గృహమైన దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనైన యహోవాను నేనే నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు పైనున్న ఆకాశమందేగాని క్రిందనున్న భూమియందే గాని భూమి క్రిందనున్న నీళ్లయందే గాని యుడుదేని పోలికనైన విగ్రహమును చేసుకొనకూడదు వాటికి నమస్కరింపకూడదు వాటిని పూజింపకూడదు నీ దేవుడనైన యహోవాయవు నేను రోషముగుల దేవుడను నన్ను ద్వేషించువారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషములు కుమారులమీదికి రప్పించుచు నన్ను ప్రేమించిన ఆజ్ఞలను గైకొనువారి విషయములో వేయితరముల వరకు కరుణించువాడనై యున్నాను నీ దేవుడైన యహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు యహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించువానిని నిర్దోషిగా ఇంచడు నీ దేవుడైన యహోవాని నీ కాజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుము ఆరు దినములు నీవు కష్టపడిని పని అంతే చేయవలెను ఏడవ దినము నీ దేవుడైన యహోవాకు విశ్రాంతి దినము దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ ఎద్దైనను నీ గాడిదయనను నీ పశువులలో ఏదైనను నీ ఇండ్లలోనున్న పరదేశియైనను ఏ పనియు చేయకూడదు ఎందుకంటే నీవలే నీ దాసుడును నీ దాసియను విశ్రమింపవలెను నీవు దేశమందు దాసుడవయ్యున్నప్పుడు నీ దేవుడైన యహోవా చేతను చాచిన చేతిచేతను నిన్ను నుండి రప్పించనని జ్ఞాపకము చేసుకునుము అందుచేతను విశ్రాంతి దినము ఆచరింపవలెనని నీ దేవుడైన యహోవానీకు ఆజ్ఞాపించెను నీ దేవుడైన కనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన కాజ్ఞాపించిన లాగుననీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము నరహత్య చేయకూడదు వ్యభిచరింపకూడదు దొంగిలకూడదు నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు నీ పొరుగువాని ఇంటినైనను వాని పొలమునైనను వాని దాసుని నైనను వాని దాసినినైనను వాని ఎద్దునైనను వాని గాడిద నైనను నీ దగు దేనినైనను ఆశింపకూడదు ఈ మాటలను యహోవా ఆ పర్వతము మీద అగ్ని మేఘగాఢాంధకారముల మధ్యనుండి గొప్ప స్వరముతో మీ సమాజమంతటితో చెప్పి రెండు రాతి పలకలమీద వాటిని వ్రాసి నాకిచ్చెను ఆయన మరేమీ చెప్పలేదు మరియు ఆ పర్వతము అగ్నివలన మండుచున్నప్పుడు ఆ చీకటి మధ్య నుండి ఆ స్వరమును విని మీరు అనగా మీ గోత్రముల ప్రధానులను మీ పెద్దలను నాయొద్దకు వచ్చి మన దేవుడైన యహోవా తన ఘనతను మహాత్మ్యమును మాకు చూపించెను అగ్ని నుండి ఆయన స్వరమును వింటిమి దేవుడు నరులతో మాటలాడినను వారు బ్రతుకుదురని నేడు తెలిసికుంటిమి కాబట్టి మేము చావనేలా ఈ గొప్ప అగ్ని మమ్మును దహించును మేము మన దేవుడైన యహోవా స్వరము ఇక వినినయడల చనిపోదుము మావల సమస్త శరీరులలో మరి ఎవడు సజీవుడైన దేవుని స్వరము అగ్ని మధ్య నుండి పలుకుట విని బ్రతికెను నీవే సమీపించి మన దేవుడైన యహోవా చెప్పునది యావత్తూ వినుము అప్పుడు మన దేవుడైన యహోవా నీతో చెప్పినది యావత్తు నీవే మాతో చెప్పిన ఎడలమేము వినిదాని గైకుందుమని చెప్పితిరి మీరు నాతో మాటలాడినప్పుడు యహోవా మీ మాటలు వినిను అప్పుడు యహోవా నాతో ఈలాగు సెలవిచ్చను జనులు నీతో చెప్పిన మాటలు నేను వినియున్నాను వారు చెప్పినదంతయు మంచిదే వారికిని వారి మునుకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగినా ఆ అనుసరించు మనస్సు వారికుండిన మేలు మీ గుడారములలోనికి తిరిగి వెళ్ళుడని నీవు వారితో చెప్పుము అయితే నీవు ఇక్కడ నాయొద్ద నిలిచియుండుము నీవు వారికి బోధింపవలసిన ధర్మమంతటినీ అనగా కట్టడలను విధులను నేను నీతో చెప్పెదను వారు స్వాధీనపరచుకొనునట్లు నేను వారికిచ్చుచున్న దేశమందు వారు అలాగూ ప్రవర్తింపవలెను కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరుగకమీ దేవుడైన యహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్తపడవలెను మీరు స్వాధీన పరచుకొనబో దేశములో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను